హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మనమైతే ఇప్పుడు అమరావతి హోర్డింగ్ ఉండిద్ది కదా, అక్కడైతే ఉన్నాము. సో ఇదైతే దుర్గమ్మ కొండ. మనకైతే విజయవాడలో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలే పడుతున్నాయి. నాకు తెలిసి నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా కనుక్కున్నాను, వాళ్ళకి వర్షాలు పడుతున్నాయి కానీ మరి ఇంత వర్షాలు అయితే పడట్లేదు. సో మనకైతే విజయవాడ మొత్తానికి ఏదో మళ్ళీ ఏదో వరదలు వచ్చే సూచనలాగే నాకైతే అనిపించింది. అంటే నా ఇన్నర్ ఫీలింగ్ అనమాట, అందరికీ కాదు. సో నాకు అలా అనిపించిందని మాత్రం మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అదనమాట విషయం. వ్యూ చూసారా ఎంత బాగుందో. సో కృష్ణమ్మ అయితే అలాగ గలగలా వెళ్ళిపోతుంటే అసలు చిన్నప్పుడు చదువుకున్న మా తల్లి తల్లికి మల్లెపూదండ అనే పద్యం అయితే గుర్తు వస్తుంది. అప్పుడు చిన్నప్పుడు అయితే మనకి ప్రార్థనలో అది ఉండిద్ది కదా, సో అలా అయితే గుర్తొచ్చింది నాకైతే. ఆ ఫీలింగ్ కలిగింది అది చూ చూడడం చూడంగానే. ఇంకోవైపు అయితే చూసారా కృష్ణమ్మ అసలు మూడు పాయలుగా చీలినట్టయితే అనిపిస్తుంది ఆ వ్యూ చూస్తుండగానే. నాకు ఇలాంటి వ్యూ చూడడం అంటే నాకు నిజంగా చాలా అంటే చాలా చాలా ఇష్టం. నాకు ఫుల్ గ్రీనరీగా ఉండి చుట్టూ వాటర్ ఎలా నిండుకుండలా ఉంటే మాత్రం చాలా ఇష్టం అనమాట. అంటే చూడడానికి బాగుంటుంది వ్యూ చూడడానికి. మనం ఎంత ప్రశాంతంగా ఉంటాం అనేది మనకి చూసే వాటిని బట్టే మనకి మన మైండ్లో ఉండిద్దని నా ఫీలింగ్ అండి. సో అదనమాట విషయము. ఇంట్లో చూసాం కదా, సో అవుట్ సైడ్ అయితే మాత్రం ఇదిగో చూడండి ఎలా ఉందో, సేమ్ నిండు కొండలాగే అనిపిస్తుంది మనకి. ప్రకాశం బ్యారేజ్ దగ్గర మాత్రం యాజ్ యూజువల్ అలాగా ట్రాఫిక్ అయితే ఉంటూనే ఉంది. వచ్చే పోయే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. సో అలాగా ఆగి ఫోటోలు దిగు సెల్ఫీలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. అలా అక్కడి నుంచి ఇంక బయలుదేరిపోయాము ఇంటికైతే. అలా మార్కెట్లో వెళ్తూ ఉన్నాము. ఇంక మార్కెట్ మీద కంటే అయితే ఇంక ఇంటికి బయలుదేరాము. ఇంకా అలా బయలుదేరుతూ ఉంటే చూసారా మార్కెట్లో మార్కెట్ అంతా ఎలా ఉందో. వర్షం తట్టుకో ఏమో మరి పలస పలసగానే ఉన్నారు జనాలు అయితే. అలా సాక్షి గణపతికి ఒక నమస్కారం చేసుకొని అయితే బయలుదేరిపోయాము. సో అదనమాట పరిస్థితి. వర్షాకాలం కదా, సో అందరికీ అంతంత మాత్రంగానే ఉంటాయి పనులన్నీ కూడా. అందువల్ల మార్కెట్ కూడా చాలా చాలా ఖాళీగా ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.